Hello friends, welcome back to our channel. Maruti Suzuki Baleno భారతదేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన హ్యాచ్ బ్యాక్లలో ఒకటి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఇది పూర్తిగా కొత్త అప్డేట్స్తో మార్కెట్లోకి రాబోతోంది. కొత్త బలెనోలో మరిన్ని అత్యాధునిక ఫీచర్లు, స్టైలిష్ డిజైన్, పెరిగిన మైలేజ్, సేఫ్టీ అప్గ్రేడ్లు ఉంటాయి. డిజైన్ మరియు ఎక్స్టీరియర్. రెండు వేల ఇరవై ఐదు మోడల్ బలెనో స్టైలిష్ మరియు స్పోర్టీ లుక్తో రానుంది. కొత్త grill, sharp head lamps, dual tone bumpers, alloy wheels దీని ప్రత్యేకతలు. దీనిలో మెటాలిక్ ఫినిషింగ్ కలిగిన కొత్త కలర్ ఆప్షన్లు అందుబాటులోకి రానున్నాయి. ఇంటీరియర్ మరియు ఫీచర్లు. నూతన బలెనోలో ప్రీమియం ఇంటీరియర్ లుక్, పెద్ద touch screen infotainment system, three sixty degree camera, digital driver display ఉంటుంది. కనెక్టివిటీ ఫీచర్లలో ఆండ్రాయిడ్ ఆటో మరియు యాపిల్ కార్ప్లే సపోర్ట్ అందించబడుతోంది. కంఫర్ట్ దృష్ట్యా వెచ్చని సీట్స్, మెరుగైన leg room, sound system upgrade. Engine మరియు పెర్ఫార్మెన్స్. మారుతి రెండు వేల ఇరవై ఐదు Baleno B S six phase two ప్రమాణాలకు అనుగుణంగా కొత్త టెక్నాలజీతో రూపొందించిన పెట్రోల్ ఇంజన్ను అందించనుంది. ఇది one point two litre dual jet V V T ఇంజన్తో మెరుగైన మైలేజ్ మరియు పెరిగిన పవర్ డెలివరీని అందించనుంది. అలాగే కొత్త మోడల్లో సిఎన్జి వెర్షన్ కూడా అందుబాటులో ఉండనుంది. మైలేజ్. కొత్త బలెనో పెట్రోల్ వెర్షన్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తోందని అంచనా. ఇక సిఎన్జి వెర్షన్ ముప్పై కిలోమీటర్ల మైలేజ్ అందించే అవకాశం అయితే ఉంది. సేఫ్టీ పరంగా రెండు వేల ఇరవై ఐదు బలెనో మరింత ముందుకు వెళ్ళింది. ఇందులో ఆరు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్, ఈఎస్పి మరియు ఐసోఫిక్స్ చైల్డ్ సీట్స్ వంటి అదనపు ఫీచర్లు ఇవ్వబడ్డాయి. అదనంగా అడ్వాన్స్డ్ డ్రైవర్ అసిస్టెన్స్ సిస్టమ్ అంటే ఏడిఏఎస్ కూడా ఉండే అవకాశం ఉంది. ధర, లభ్యత. రెండు వేల ఇరవై ఐదు మారుతి బలెనో ప్రైస్ ఏడున్నర లక్షల నుంచి పదిన్నర లక్షల వరకు ఉండొచ్చని అంచనా. ఇది రెండు వేల ఇరవై ఐదు మధ్యలో లేదా చివరిలో భారత మార్కెట్లో లాంచ్ అయ్యే అవకాశం ఉంది. మారుతి బలెనో రెండు వేల ఇరవై ఐదు మోడల్ స్టైలిష్ డిజైన్, అధునాతన ఫీచర్లు, పెరిగిన మైలేజ్, మరింత సేఫ్టీని అందిస్తూ మార్కెట్లో తన స్థానాన్ని మరింత బలోపేతం చేసుకునుంది. భారతదేశంలోని హ్యాచ్ బ్యాక్ కార్లలో ఇది మళ్ళీ ట్రెండ్ సెట్ చే ఇది మళ్ళీ ట్రెండ్ సెట్ చేసే అవకాశమే కనిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.